హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? సో నేనైతే ఇవాళ వాకింగ్ అనేసి కొరటిపాడు గ్రౌండ్కి వచ్చాను. ఇక్కడ కొన్ని మంచి పనులు జరుగుతున్నాయి అన్నమాట. అవి ఏంటి అనేది మీకు నేను చూపిస్తాను, సో క్లియర్గా చూడండి.
గోడలకి రీసెంట్గా పెయింటింగ్ వేశారు, చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇక్కడ ద్వారానికి మాత్రం వేశారు, మిగతా వాటన్నిటికి కూడా సేమ్ ఒక్కటే కలర్ వేసేసారు. సో సైడ్ కూడా చూడండి, మీకు సైడ్ కూడా నీట్గా చేసేసి మీకు పెయింట్ వేసేసారన్నమాట. కింద పిట్లో మొత్తం సదరం చేస్తున్నారు. వెహికల్స్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇక చూడండి, ఇది మొత్తం క్లీన్ చేశారనమాట. ఇక్కడున్న మట్టిని మొత్తం కూడా ఒక ప్లేస్లో పోసేసి సదరం చేస్తున్నారు. ఇంకా వెహికల్ స్టార్ట్ అవ్వలేదు, ఇంకా వాటికి టైం అవ్వలేదు అనుకుంటున్నాను. ఇక్కడైతే ఒక క్రేను, నాలుగు ట్రాక్టర్స్ ఉన్నవి, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఈలోపు మేము కొంచెం వాకింగ్ చేద్దామనేసి వెళ్తున్నాను. మా వాకింగ్ ట్రాక్ని చూపిస్తాను చూడండి. ఇది మా వాకింగ్ ట్రాక్ అన్నమాట, వాక్ చేసుకునే ప్లేసు. నేను ఒక రౌండ్ తిరిగి వచ్చేసరికి వెహికల్ స్టార్ట్ అయినాయి. అక్కడ మీకు క్రెయిన్ కనిపిస్తుంది కదా, క్రెయిన్ అనేది మీకు లోడ్ చేస్తుంది. ఇక్కడున్న మట్టి మొత్తాన్ని కూడా మీకు లాస్ట్లో చివరిన కనిపిస్తుంది కదా, ఆ ప్లేస్లో పోస్తున్నారనమాట. అక్కడ మొత్తం కూడా సదరం చేస్తున్నారు దీని లెవెల్కి. అక్కడ కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ మీకు ఎత్తుగా ఉన్న రాళ్ళు, ఆ మట్టి మొత్తాన్ని కూడా బూడ్చడానికి తీసుకెళ్ళి అక్కడ పోస్తున్నారు. చూడండి, ట్రాక్టర్స్ కూడా క్యూ లైన్ పాటిస్తున్నాయి అనమాట. వన్ బై వన్ వస్తున్నవి. ఇది వాకింగ్ ట్రాక్. నేను ఆల్రెడీ ఒక రౌండ్ వెళ్ళొచ్చాను, ఇంకో రౌండ్ వెళ్తున్నాను. మీకు ఈ చుట్టుపక్కల చూడండి, ఇక్కడ కూడా మీకు ఒక గది కడుతున్నారు. చాలా నీట్గా ఉందన్నమాట ప్లేస్ అనేది. చుట్టుపక్కల మొత్తం కూడా మీకు ఇవన్నీ కూడా రీసెంట్గా వేసిన రంగులండి, మొత్తం క్లీన్గా చేసేసారు. చుట్టుపక్కల చూడండి, చాలా గ్రీనరీగా ఉంది. ఇందాక చెప్పాను కదా, ఆ మట్టి మొత్తం కూడా తీసుకొచ్చి ఈ ప్లేస్లో పోస్తున్నారు. ఇది మొత్తం కూడా సదరం చేసి లెవెల్కి ఒక లెవెల్కి తీసుకొస్తున్నారు. సో మొత్తం కూడా ఆ ప్లేస్లో మొత్తం కూడా మట్టి పోస్తున్నారు. మనకి ఇక్కడ రెండు గ్రామ సింహాలు ద్వారపాలకుల్లాగా కాపలా కాస్తున్నవి. ఎక్సర్సైజ్ చేసి రన్నింగ్ చేసిన వాళ్ళకి ఎక్సర్సైజ్ చేసుకోవడానికి ప్లేస్ అన్నమాట. మీకు ఎదురుగా కనిపిస్తుంది జిమ్ పాయింట్. మనం నార్మల్గా మనీ పే చేసి జిమ్ చేసుకోవడానికి ఉపయోగపడుద్ది. ఇది నార్మల్గా ఎక్సర్సైజ్ చేసుకోవడానికి కొన్ని ఎక్విప్మెంట్స్ అన్నమాట. ఇవన్నీ కూడా చెట్లు. ఇక్కడ మీకు మొత్తం కూడా సదరం చేస్తున్నారు, అది కూడా మీకు నేను చూపిస్తున్నాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సో సబ్స్క్రైబ్ చేసుకోండి.